రేవంత్ సర్కార్ అసెంబ్లీలో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నది. మరి తాజాగా మనం చూస్తూ ఉన్నాం, అసెంబ్లీలో బాక్సింగ్ ఛాంపియన్ నిఖిత్కు తర్వాత సిరాజులకు, క్రికెటర్ సిరాజులకు కూడా గ్రూప్ 1 జాబ్స్ ఇస్తూ ఉన్నది. గ్రూప్ 1 జాబ్స్ ఇచ్చుకుంటా మరి T20 world cup మొన్న జరిగినటువంటి 2024లో, ఆ తర్వాత 2024 T20 తర్వాత మరి వరల్డ్ కప్లో కూడా జరిగినటువంటి world cup, one day world కప్లో కూడా సిరాజ్ ఉన్నాడు. సిరాజు 12th చదివినా సరే మినహాయింపులు ఇచ్చి గ్రూప్ 1 దాదాపుగా డిఎస్పి క్యాడర్ పోస్టులు ఇస్తా ఉన్నాం అని చెప్పేసి ముఖ్యమంత్రి క్యాబినెట్ సంచలన నిర్ణయం తీసుకున్నది రాష్ట్ర క్యాబినెట్. ఇక తర్వాత నిజామాబాద్కి చెందినటువంటి బాక్సింగ్ ఛాంపియన్ నిఖిత్కి కూడా, తనకి కూడా మరి డిఎస్పి ఉద్యోగం ఇస్తున్నట్టు, గ్రూప్ 1 ఉద్యోగం ఇస్తున్నట్టు, ఇదే కాకుండా కొంత నగదు కూడా ఇస్తా ఉన్నారు. ఆ తర్వాత కొంత ప్రభుత్వ స్థలాన్ని కూడా హైదరాబాద్లోనే కేటాయించుతున్నట్లు మరి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఎందుకనంటే మరి మన రాష్ట్రం నుంచి వరల్డ్ కప్ దాకా కూడా, ఛాంపియన్ వరల్డ్ కప్ దాకా వీళ్ళంతా కూడా వెళ్ళి మన రాష్ట్ర పేరును చాటినారు కాబట్టి వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి మరి నిఖత్కు తర్వాత సిరాజులకి ఇద్దరికి కూడా గ్రూప్ 1 ఉద్యోగం, దాదాపుగా డిఎస్పి లెవెల్లో ఉన్నటువంటి ఉద్యోగం ఇస్తున్నట్టు, ఆ తర్వాత కొంత నగదును, ఆ తర్వాత వారికి కొంత స్థలాన్ని కూడా దాదాపుగా 400 గజాల స్థలాన్ని కూడా వాళ్ళకి కేటాయిస్తున్నట్లు రాష్ట్ర క్యాబినెట్ ఆమోదించినట్లు మనకి సమాచారం అందుతూ ఉంది.